subhashithaalu.
ఈ కథ ఒక జింక మరియు తాబేలు గురించి. ఈ కథలో ఫాస్ట్గా పరిగెత్తే జింకను చాలా స్లోగా నడిచే తాబేలు ఆపద నుంచి కాపాడింది. అది ఎలా జరిగింది తెలుసుకోవాలంటే ఈ కథని పూర్తిగా చూడండి. అలాగే మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఒకానొకప్పుడు గ్రీన్ హార్ట్ అనే మ్యాజికల్ ఫారెస్ట్లో ఒక ప్రత్యేకమైన జింక ఉండేది. దాని కొమ్ములు నక్షత్రాల్లా మెరుస్తూ ఉండేవి. అది నడిచిన చోట ప్రకాశవంతమైన వెలుగులు కనిపించేవి. అడవిలోని జంతువులన్నీ ఆ జింకను చూసి చాలా ఆశ్చర్యపడేవి. అందువల్ల క్రమంగా ఆ జింకకి చాలా గర్వం వచ్చేసింది. ఒకరోజు ఆ జింక ఆ అడవిలోని క్రిస్టల్ సరస్సు దగ్గరికి వచ్చింది. అక్కడ ఒక పురాతన తాబేలు నిశ్శబ్దంగా విశ్రాంతి తీసుకుంటూ కనిపించింది. అది చాలా పురాతన తాబేలు కావడం వల్ల దాని కవచం పైన చిన్న చిన్న మొలకలు కూడా పెరిగాయి. ఇంకా ఆ కవచం పైన ప్రకాశవంతమైన లైన్స్ కూడా ఉన్నాయన్నమాట. జింక ఆ పురాతన తాబేలును చూసి నవ్వుతూ, ఓ, నువ్వేంటి ఇలా వింతగా రాయికి కాళ్ళున్నట్టున్నావు? నాకైతే రెక్కల్లాంటివి ఉన్నా కూడా కాళ్ళు కూడా ఉన్నాయి. నేను గాలిలో ఎగురుతాను, ఇంకా నడవగలను కూడా అని ఎగతాళిగా మాట్లాడింది. తాబేలు తన ప్రకాశించే కళ్ళతో చూసి మెల్లిగా, ఈ మాయా అరణ్యంలో చూడడానికి బలంగా ఉండకపోయినా నిజమైన శక్తి లోపల దాగి ఉంటుంది అని అంది. జింక గర్వంతో ఆ తాబేలు మాటలు విని విననట్టుగా మొహం తిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంత సమయం తర్వాత అకస్మాత్తుగా ఆకాశం మేఘాలతో కమ్ముకుంది. ఆ మేఘాల మధ్య నుంచి ఒక భయంకరమైన డ్రాక్యులా వచ్చింది. అది అక్కడి జంతువులను వేటాడి తినేసేది. అది ఆ ప్రకాశించే జింకను గమనించింది. జింక పారిపోవడానికి చాలా ప్రయత్నించింది. కానీ డ్రాక్ వేగంగా వచ్చేసింది. భయంతో జింక కింద పడిపోయింది. భయంతో తన మ్యాజికల్ పవర్స్ కూడా యూజ్ చేయలేకపోయింది. అప్పుడే ఆ పురాతన తాబేలు తన కవచం మీద ఉన్న రేఖలను వెలిగించి ఒక మంత్రం చదివింది. దానివల్ల జింక చుట్టూ ఒక మ్యాజికల్ షీల్డ్ రక్షణ గోడలా తయారైంది. షాడో డ్రేక్ ఆ గోడను దాటి జింకని ఏమీ చేయలేకపోయింది. గట్టిగా అరుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. జింక ఆశ్చర్యంతో తాబేలును చూసి, నేను మిమ్మల్ని చూసి నవ్వుకున్నాను, కానీ మీరు నా ప్రాణాల్ని పెద్ద ఆపద నుంచి కాపాడారు. నేను చాలా తప్పు చేశాను అని బాధపడింది.
తాబేలు నెమ్మదిగా నవ్వుతూ, వెలుగుతో మెరిసే నక్షత్రం కూడా ఏదో ఒక సమయంలో కింద పడిపోవచ్చు. కానీ నిశ్చలంగా ఉన్న ఒక రాయి లోపల కూడా అద్భుతమైన మాయ ఉంటుంది అని నువ్వు గమనించాలి అంది. ఈ విధంగా జింక గర్వాన్ని వదిలిపెట్టి నిజమైన బలం మరియు జ్ఞానం అంటే ఏమిటో తెలుసుకుంది. తాబేలు తన మౌనంతో నేర్పిన పాఠం ఆ అడవి అంతా గుర్తుంచుకుంది. నీతి: బయట కనిపించే రూపం చూసి ఎవ్వరినీ తక్కువ అంచనా వేయకూడదు. నిజమైన శక్తి మరియు జ్ఞానం లోతుల్లో దాగి ఉంటుంది. ప్రత్యేకతను బాహ్య రూపంతో మాత్రమే అంచనా వేయకూడదు. సరైన సమయంలో అన్నీ వెలుగులోకి వస్తాయి. ఈ కథ సారాంశం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో మాకు చెప్పండి. ఇలాంటి మరిన్ని కథలు హిందీ మరియు ఇంగ్లీష్లో చూడడానికి మా ఇంకొక ఛానల్ the wise టేల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మిమ్మల్ని ఆలోచింపచేసిందని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం. Thank you.